హలో గైస్, అందరికీ నమస్తే. Welcome back to our channel Kundan Raj Telugu vlogs. So మేము ఈ రోజు అయితే వాటర్ ఫాల్కి అయితే పోతున్నాం. పొద్దున్న నుంచి ప్లాన్ చేసుకున్నాం, వర్షం పడుతుంది అసలు పోదామా వద్దా అనుకొని మొత్తానికి అయితే నలుగురం అయితే స్టార్ట్ అయిపోయినాం. ఈ ఆడికి పోయేటానికి ఏ టైం అవుతుందో ఏమో. సో పోతప్పుడు అయితే వీడియోలు పెడతా, పోతా కార్లో ఎక్కినాక మాట్లాడదాం. సో కార్లో వెనక వెళ్దాం. ఇగో సత్యగాడు, శ్రీకాంత్, సాయి అందరం అయితే కలిసినాం. ఇక కార్లో అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇక్కడ అయితే అస్సలు వాన లేదు. ఒకసారి క్లైమేట్ ఎట్లుందో చూడురి, క్లైమేట్ చూపిస్తా చూడురి. చూసిరా ఎంత బాగుందో స్కై మొత్తం ఆ వాన వస్తట్టు మొత్తం గమ్మేసింది. సో మన రెబల్ గాడు అయితే ముంగడ చూసుడు. రెబల్ ఎట్లుంది?
అసలు ప్లాన్ చేయలే కానీ వెదర్ మాత్రం నార్మల్ గా లేదు. మంచి మాన్సూన్ సీజన్ అనుకోకుండా వచ్చినాం కానీ వెదర్ కండిషన్ మాత్రం సూపర్. ఇక
రోడ్డు మధ్యలో కూర్చొని కటింగ్ చేసుకొని కూర్చోవాలి.
ఈ బ్రిడ్జి ఫ్లైఓవర్ వచ్చింది ఒకటి, ఫ్లైఓవర్ చూడురి. సో ఈ ఫ్లైఓవర్ ఎక్కడ ఉందో మీకు తెలిసే కామెంట్ అయితే చేయరి. సో మొత్తానికి చూసిరు కదా, స్టార్ట్ అయితే అయిపోయినాం.
అయితే లాస్ట్
ఆ చెప్పు రేపలు ఏమో చెప్తుండు.
లాస్ట్ టైం వాటర్ ఫాల్స్ అని ఉంటాయి, కాకపోతే బ్లూ కలర్ ఉంటుంది కాబట్టి బ్లూ కలర్ వాటర్ ఫాల్ అని అంటారు చాలా మంది.
ఓకే
అయితే నేను రాజ్యాన్ని అటు అక్కడ తీసుకోమని అనుకుంటున్నా, చూద్దాం అడిగి పోయినాక ఏమవుతుందో.
ఓకే ఓకే సో చూసిరు కదా, మన శ్రీకాంత్ గారు కూడా ఏదో ఒక water fall, blue water fall అంటుండు.
సస్పెన్షన్ లో పెట్టినావా?
సో మన టైం కి ఏది దగ్గర వస్తే ఆడికైతే వెళ్ళిపోతాం ఆల్మోస్ట్. మన శ్రీకాంత్ గారు అయితే మెల్లగా పీస్ఫుల్ గా మ్యూజిక్ పెట్టుకుని వెళ్ళిపోమంటుండు.
పీస్ఫుల్ అయితే ఎవరితోటి పోయినా కూడా ప్రశాంతంగా ఉండే పీపుల్ తోటే పోరి. ఊరికే మిమ్మల్ని గుదల్లం చేస్తూ ఉంటాడు
నాతోనైతే అసలు రాకూడదు, నాతో అయితే అసలు అస్సలు రాకూడదు. హోటల్ ఎందుకు వస్తారు?
సో మన
ఇక నేను నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడతలేను.
నువ్వే మాతో వస్తున్నావురా?
ఆ నువ్వే మాట్లాడొస్తున్నావు, మేము తీసుకోలేను.
సో మన శ్రీకాంత్ ఏమంటుండంటే, మనం ఒక గ్యాంగ్ లో అందరం పోతాం కాబట్టి అందరూ మన అందరినీ అనుకూలంగా, అందరికి అనుకూలంగా ఉండాలి అని చెప్పి వాడు అంటుండు.
నువ్వు భువనగిరి నుంచి గుట్టకు వచ్చినావురా. మేము భువనగిరి మేము భువనగిరి బస్సు ఎక్కించుకోని
ఎవరు ఇబ్బంది పడదు.
ఇక మన సత్యగాడు ఏమో దింపురాబాయిని మోదా
బస్ ఎక్కితే ఏం చేస్తా,
అంటే వాడిని వాడు వాడిని వాడిని అంటున్నాం అనుకుని ఫీల్ అవుతుంది.
నేనే వస్తున్నా అంట.
ఎందుకంటే వాడు అప్పుడప్పుడు అప్పుడప్పుడు దొబ్బున పోదాం దబ్బున పోదాం దబ్బున పోదాం అంటే ఒక దగ్గరికి పోయినప్పుడు కొంచెం లేట్ అవుతుంది.
అప్పుడప్పుడు అట్లా సెవెంత్ సెన్స్ సినిమా చూస్తుంటాడు అప్పుడప్పుడు.
ఆ సెవెంత్ సెన్స్ సినిమా.
ఇది టెన్త్ టెన్త్ సెన్స్ ఇది.
సో అప్పుడప్పుడు మనం ఒక దగ్గరికి పోయినప్పుడు టైం అనుకున్న టైం కాదు, కొంచెం లేట్ కావచ్చు, తొందరనే రావచ్చు.
లేట్ అవుతుంది.
హెచ్పి గ్యాస్ ఉండొచ్చు, గ్యాస్
అది
ఇండియన్ ఆయిల్ ఉండొచ్చు,
లేకపోవచ్చు, ఇండియన్ ఆయిల్
అది మనం చెప్పలేము.
గ్యాస్ కొట్టదాన్ని బట్టి ఉంటది.
సిఎన్జి కావచ్చు,
సో మనం అయితే పోతున్నాం కదా, సో ఫస్ట్ పాటలను అయితే ఎంజాయ్
సిఎన్జి కావచ్చు.
ఎల్పిజి కావచ్చు.
చేసుకుంటూ పోదాం, మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ పోదాం, మాట్లాడైతే
పీస్ఫుల్
వర్షం వర్షం కూడా తగ్గింది.
లేదు.
ఏసీ పని చేయాలా?
సో ఒక దగ్గర పోయి చాయ్ తాగుతాం కదా, అప్పుడైతే మాట్లాడతా.
గడిచాయి ఆ గుర్తులనే విడిచాయి.
వయసంత మరచి కేరింతలాడే ఆ తీపి జ్ఞాపకాలు కలకాలం మనతోటే ఎన్నంటే ఉంటాయి, మనలాగే అవి కూడా విడిపోలేనంటాయి.
మన నలుగురిని
తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా? ఒకరు కాదు మనం ఇద్దరంటే ఎవరైనా నమ్మగలరా? నువ్వు పెంచిన పిల్ల పాపలకు కన్న తండ్రినై గల్లు గల్లు మని సిరిమోవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింత. ఆకాశులు ఇక లేరని ఆకాశానికి చెప్పని ఈ రక్తాక్షర లేఖని ఇప్పుడే పంపని, అన్నం పుణ్యం ఎరగని మా సీమకి రమ్మని.
సో మధ్యలో అయితే ఒక దగ్గర ఆయనం. ములుగు ఇంకొక ట్వంటీ కిలోమీటర్ ఉంది. ఇక్కడైతే ఆయనం. కొంచెం క్లైమేట్ బాగుందని చెప్పి ఆయనం. చూసిరా వర్షం అయితే ఏం లేదు అసలు. ఆ రీల్స్లలో మొత్తం ఫుల్ వాన కొడుతుంది, అంతా అట్లా అవుతుంది ఇట్లా అవుతుంది అని చూపిస్తారు. సో ఇక్కడ సైడ్ అయితే వర్షమే లేదు, కొడితే నిన్న మొన్న కొట్టి పోయినట్టుంది. ఇప్పుడైతే మంచిగా ఉంది క్లైమేట్ అయితే. మా యాదగిరిగుట్టలోనే వాన వచ్చింది. అసలు ఈ వానకు మనం పోతామా పోమా అసలు ఏంది అనుకున్నాం, కానీ మాక్సిమం మనం ధైర్యం చేసి ములుగు దాకా అయితే వచ్చినాము. ఎడికి
వన్స్ అపాన్ ఏ టైములో వైజాగ్ బోచులు ఏమంటే కావాలి.
సాయిబాయ్ మాత్రం ఫుల్ తిల్లుండు, ఎంజాయ్ మస్తు ఎంజాయ్ చేస్తుండు.
ఇక్కడైతే ఒకసారి చూసుకోండి, ములుగుకు పోతుంటే ఒక పెద్ద కాలువ అయితే కన్స్ట్రక్షన్ చేస్తుర్రు. ఇక్కడ రోడ్ వర్క్ అయితే జరుగుతుంది. లెఫ్ట్ సైడ్ లో కాలువ ఎంత పెద్దగా ఉందో చూడురి. చాలా అంటే చాలా పెద్ద కాలువ. ఈ కాలువలకి వాటర్ ఎట్లకెళ్ళి వస్తాయో ఏమో తెలియదు కానీ, సో మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా మేడారం పోయినప్పుడు, వాటర్ ఫాల్ కి ఎప్పుడైనా పోయినప్పుడు ఇక్కడ జర చూసుకొని పోండి. అంటే రోడ్ కన్స్ట్రక్షన్ అవుతుంది, కొంచెం వేగంగా మాత్రం వెళ్ళకండి నైట్ టైం లో కూడా.
చాయ్ తాగుదామంటే చాయ్ లేదు.
మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయని చెప్తుండు కానీ ఓ దగ్గర చాయ్ తాగుదాం రా అంటే ఈడ ఆపుతలేడు.
ఇంటికాంచి సర్ది కట్టుకొచ్చుకున్నా.
ఇంటికాంచెల్లి సర్ది కట్టుకొస్తున్నా అని చెప్పిండు, ఇంటికాడనే సర్ది మార్చి వచ్చిండు. ఈడ నా దేవుని గుడికాడ ఆపుదామంటే ఆడ పనిస్తలేడు.
అన్నదానం చేస్తారా తిందాం.
బాబా బాబా బాబా
మొత్తం అగో అడవి చూసిరా ఎట్లుందో. మనం ఏ ఊరు రా ఇది?
మస్తు డబల్ డబల్ డోర్ బస్ అదే.
ములుగు ఏ కాదు కాదు, ములుగుకి అయితే ఎంట్రీ అవుతుంటే చూసినావా మొత్తం
జాకారం జాకారం
Double door bus, double floor.
Double decker bus కూడా పోతుంది ఈడ చూడరి. డబల్ డెక్కర్ పోయేసి త్రిబుల్ డెక్కర్
మన విమానం విమానం
టాప్ ఎండ్ అది, టాప్ ఎండ్.
మా మొత్తం వీడు అలా ఈడొకటి అలా
కానీ చాలా చాలా ట్రావెల్ చేసినాం కానీ రాజీవంతో ట్రావెల్ చేసిన కొంచెం ఇక వాడొక్కటి ప్రతి ఒక్కటి వీడియో తీయడము అవి ఇవి కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ప్రతి ఒక్కటి వీడియో తీయడము అవి ఇవి కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది.
ఈయన గుడికాడ ఆపుదామంటే సత్యాంకరం లేంది.
మా మా సత్య మా సత్యానికి కూడా కుటుంబం దించినట్టు
అమ్మా
రెచ్చగోక్కో.
దానికి మనం అయితే సీతక్క ఏరియాకి వచ్చేసినాం. సీతక్క ఏరియా రాగానే సీతక్క చూడు పెద్ద ఫ్లెక్సీ ఉంది. అమ్మా చూడు ఏంది మరి ఏరియా కూడా మంచిగానే ఉంది. వాన అయితే పడతలేదు నాయన.
ములుగు దాటి కొంచెం ముందుకు రాగానే లెఫ్ట్ సైడ్ లో చాలా మంది అయితే ఆగిర్రు. ఏందో అని చెప్పి కొంచెం ముందుకు పోయి కార్ అయితే వెనకకి తీసుకొని అయితే వచ్చినాం.
దానికి మనం అయితే ఇక్కడ దిగినాం. దిగంగానే మొత్తం చేపల వాసనే ఉంది ఈడ. సో నిన్న మొన్న పడ్డ వర్షానికి వచ్చాడు చేపలు వచ్చినట్టున్నాయి. సో ఈ చిన్న వాగును అయితే మస్తు చేపలు పడుతుర్రు. ఒకసారి చూద్దాం. అయ్యమ్మా పెద్ద పెద్ద చేపలు ఉన్నారా నాయన.
మొత్తం సెలెక్ట్ చేయాలి.
అయితే వస్తుంది. వీళ్ళైతే మస్తు చేపలు పట్టిర్రు. ఇగో ఇలా చేపల జాతరన అవుతుంది. లైవ్ చేపలు అమ్ముతుర్రు. ఒక్కొక్కటి గుడ్లు గిడ్లు అన్ని ఉన్నాయి.
దాంట్లో శన అదేంటిది గుడ్లు ఉంటాయి కదా, అవే ఎక్కువ ఉన్నాయి.
పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. కిలోకు నూట యాభై రూపాయలు అంట లైవ్ చేపలు. సో మనం ఐసులో పెట్టిన చేపలే రెండు వందల రూపాయలు కిలో లెక్క కొనుక్కుంటాం. ఇప్పుడు ఇక్కడ కొనుక్కోవడంలో పెద్ద తప్పేం లేదు. ఇగో ఈడ ఏంటి ఏం చేపలన్నా? ఏం పేరా వీటి?
ఇవి పాంప్లెట్లు ఉన్నాయి.
ఆహా. సో మొత్తానికి మనమైతే తాడువాయలు అయితే ఆగినాం. ఘోరంగా ఆకలి అవుతుంది, తలకాయ వస్తుంది, చాయ్ తాగుదామని చెప్పి తాడువాయలు ఆగినాం. సో మన సాయిబాయ్ అయితే ఆడ మిర్చీలు తీసుకుండు. ఇక్కడ చాయ్ కూడా ఉంది. సో మిర్చీలు అయితే తీసుకుంటుండు సాయిబాయ్. తాడువాయి ఊరు చూడురి. అక్కడ ఆంచెల్లి ముందు పోయినాక లెఫ్ట్ సైడ్ పోతే మేడారం, చక్కగా పోతే ఏటూరు నాగారం. సో టైం వచ్చేసి ఐదు అవుతుంది. మొత్తం ఎట్లుంది చూసినావా? ఇక్కడ అందరు వానలు కొడుతున్నాయి వానలు కొడుతున్నాయి అంటారు, కానీ ఒక్క వాన కూడా కొడతలేదు. అసలు చూసి ఎంత పీస్ఫుల్ ఉందో లొకేషన్, చాలా అంటే చాలా బాగుంది. సో ఇక్కడ ఆర్య వైశ్య హోటల్ కాడ అయినాం మిర్చీలు తినేకి. సో మిర్చీలు తిన్నాక మళ్ళా అయితే స్టార్ట్ అయిపోతాం. నేనా నన్ను తింటా ఉన్నా.
గ్యారెలు మాత్రం మంచిగా ఉన్నాయి కానీ చల్లగా ఉన్నాయి, వేడిగా లేవు. వేడి చేస్తురా?
వేడి ఇప్పుడే.
సో టేస్ట్ మాత్రం బాగుంది. తాడువాక్కడ అయితే ఆగి బజ్జీలు అయితే తింటున్నాం. సో మళ్ళీ ఇది తిన్న తర్వాత స్టార్ట్ అయిపోతాం మళ్ళీ. తాడుబాకు గోకుతుంది.
వేడి చేస్తే వేడి చేస్తే ఏం లేదు, రెండు నిమిషాలు
అయిపోయింది, మళ్ళీ వేడి చేస్తాను.
వేడి చేయమని కొంచెం కారపడదు.
ఆలు బజ్జీ టేస్ట్ చూడాలి, ఆలు బజ్జీ టేస్ట్ చూడవే, ఆలు బజ్జీ టేస్ట్ చూడవే.
తాడ్వాలనైతే గ్యారెలు పునుగులు చాలా అంటే చాలా బాగున్నాయి. రేటు కూడా చాలా తక్కువ, ఇరవై రూపాయలే. సో మన దగ్గర అయితే ముప్పై ఐదు రూపాయలు నలభై రూపాయలు తీసుకుంటారు. చాలా అంటే చాలా బాగున్నాయి, మంచిగా తిన్నాం. ఇక చాయ్ అయితే తాగుతున్నాం. లైట్గా వర్షం పడుతుంది. సో ఈ చాయ్ తాగి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతాం. మనకి ఇంకొక ఫార్టీ కిలోమీటర్ ఉంది. టైం అయితే ఐదున్నర అవుతుంది. సో ఎట్లయితుందో మరి చూద్దాం. చాయ్ తాగి స్టార్ట్ అవుతాం ఇక. మీరు కూడా ఎప్పుడన్నా మల్లూరుకి మైడారంకి ప్లాన్ చేసుకుంటే ఈ తాడ్వాయి దగ్గర ఆగి ఇగో ఆర్యవైశ్య హోటల్ దగ్గర టేస్ట్ అంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉన్నాయి. గ్యారెలు బజ్జీలు అన్ని మస్తు అంటే మస్తు టేస్ట్ ఉన్నాయి.
పార్సల్ కూడా తీసుకున్నాము.
సో పార్సల్ కూడా తీసుకున్నాం.
పార్సల్
చలో ఇక స్టార్ట్ అవుదాం, అడిగి వెనక కలుస్తాం మరి. మనమైతే ఏటూరు నాగారం అడవిలో అయితే ఒకసారి ఆగినాం ఫోటోలు దిగుదామని. సో లొకేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది. రోడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది రోడ్ చూసిరా. సో మా ఫ్రెండ్స్ అయితే ఆడ ఫోటో దిగుతారు. సో కిర్రాక్ లొకేషన్, వర్షాలు లేవు ఏం లేవు. ఇంతసేపు వర్షం పడ్డట్టుంది, రోడ్ అంతా పచ్చిగా ఉంది. ఇప్పుడైతే వర్షం అయితే పడతలేదు. సో మేము వాటర్ ఫాల్కి వెళ్ళే వరకు లేట్ అవుతుందేమో, ఆడ ఫోటోలు దిగలేకపోతామేమో అని చెప్పి ఇక్కడనే దిగుతున్నాం ఫోటోలు.
బొగత వాటర్ ఫాల్ పోవచ్చా? పోలీసులేదా?
పోలీసులేరా ఇటేనా?
ఎక్కడ బొగతనా? బొగత దొరుకుతాయా?
అరే అటైతే వారా సార్.
అటు పోయినాక ఏముండ ఆతులు అని
సో కామన్ అడిగినాం బోగత వాటర్ ఫాల్స్ కి అలవ్ లేదంటే కానీ,
ఏముండదు.
కాదు ఇక్కడ స్కార్ఫ్ పట్టుకుని
సో మహితాపురం వాటర్ ఫాల్స్ కి అయితే పోవచ్చు అంట. సో మనం మహితాపురం వాటర్ ఫాల్స్ కి అయితే పోదాం. పర పర టైం లేదు, సన్ డిచ్ అయింది అనుకో, వెదర్ పోయింది అనుకో, అడిగి పోయినా వీడియోలు కూడా రావు.
లొకేషన్.
దేవుడా చేసాం సన్ బయట.
మొత్తానికి ఇంకొక ఐదు కిలోమీటర్ దూరంలో ఉన్నాము. ఎట్లుంది నీ ఫీలింగ్?
నాకు తెలిసి అడిగి పోతే చీకటి అవుతుంది బరాబర్. అడిగి పోయేసరికి చీకటి అవుతుంది అనిపిస్తుంది.
చీకటి అయితే వీడియోలు తీయలేమంటావా?
ఈ ఏదో ఒకటి సెట్ చేసి
మొట్టయిక పెట్టుకున్నారా ఐఫోన్?
ఏ తీస్తాం రా, కాకపోతే అంత క్లారిటీ రావు కదా.
అవి నేను నా
సో మ్యాక్సిమం
టార్చ్ లైట్లు పెట్టుకోవాలి
నా బాధ అంతా తెలుసారా?
మ్యాక్సిమం అయితే వీడియోలు పక్కా తీస్తా, పక్కా పెడతా.
ఒకటి చీకట చీకటైనా మొడవారా, చీకటైనా మొడవా, ఇంత దూరం వచ్చినట్టు కష్టపడి చూసిపోవాలంతే.
ఇంకొక ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. Five kilometres five minutes six మినిట్స్లో వెళ్ళిపోతాం.
అంతే.
కొంచెం రోడ్ అయితే బాగాలేదు. అందుకోసారి అయితే ఇక్కడ రోడ్ చూడుర్రి, మొత్తం బుడద బుడద ఎర్ర బుడదతోని ఎట్లుంది చూడుర్రి. ఓ అమ్మ, మొత్తం లారీలు నడిచి బుడద అంటే బుడద. బాబా బాబా, ఇంతసేపు నీట్గా ఉన్న బండి ఇప్పుడు ఈ బుడదతోని మొత్తం దిగినాక ఎట్లయితుందో చూడుర్రి, చూపిస్తా, దిగినాక చూపిస్తా. మామ తక్కువ బుడద లేదు కదా, గింజలు గీడిదాకనే. కొండల మీకెళ్ళి వానల వేడికి, వానలు పడి వేడికి పొగలు వెళ్తున్నాయి చూడుర్రి. పొగలు అంటే పొగలు కనిపిస్తున్నాయి, అవి పొగలా మేఘాలా అన్నట్టు కూడా అర్థమైతలేదు. ఈ పొగలు పొగలు
దేఖో గబ్బర్ సింగ్
ఏమంటుంది
ఈ పోరగాళ్ళు ఏదో చేస్తే ఏమో చేస్తారు కానీ పాప.
వాటర్ ఫాల్ ఎటేనారు బ్రో? వాటర్ ఫాల్ ఎటు?
మైతాపురంది
వెళ్ళని వెళ్ళని వెళ్ళట్లేదు బ్రో, వెళ్ళనివ్వట్లేదు.
వెళ్ళనివ్వట్లే. ఎవరుంటారా? ఎవరైనా ఆపుతారా?
ఫారెస్ట్ వాళ్ళు లేట్.
సో మైతాపురం దగ్గర దాకా వచ్చినాం. ఇక్కడ పొరాలు కలిస్తే అడిగినాం, ఆడ అంటుండు పోనీయరు, టైం అయిపోయింది. ఒకవేళ మేము అడ్డదారులు తీసుకోపోదామని చెప్పినా కూడా నడుచుకుంటూ పోతే వన్ అవర్ అవుతుందంట. ఆల్రెడీ ఆరున్నర అవుతుంది. ఇక వన్ అవర్ అంటే సిమ్మ చీకటి అవుతుంది. ఆడికి పోయి ఏం చూస్తాం, ఆ నీళ్ళ చినుకులు కూడా కనబడాయి మనకు. ఏం చేద్దాం రా సత్తి, ఏం చేద్దాం రా సత్తి,
ఇదిరా నాకు
చెప్పు సత్తి.
పాట పాడాలి ఇప్పుడు.
ఇంత దూరం వచ్చి ఇక వాటర్ ఫాల్ చూడపోతే ఎట్లా, ఏంది కథ అంత ప్లాన్ మొత్తం బిస్కెట్ అయిపోయింది అంతా.
ఇప్పుడు ఆ కొండల మీదకి కిందికి పడుతుంటాయి, ఆ కొండలు నాకు పోవాలి.
పోదాం అడదాకా పోయి ఆడ ఫారెస్ట్ ఆఫీసర్లు ఉంటారంట, ఒకసారి అయితే అడుగుతాం, రిక్వెస్ట్ చేస్తాం, పోనిస్తే పోతాం, లేకపోతే మూసుకొని వెనకకి పోవాలిరా సత్తిగా, వెనకకి పోవాలిరా, రెండు వందల కిలోమీటర్లు పండుకోవాలిరా.
మైతాపురం వచ్చిందా? మా తోడు మైతాపురం వచ్చిందా? ఈ వాగులకి వెళ్ళి కార్లు కొట్టుకోరు. అమ్మ
ఈడ హాల్టింగ్ చేసి పోదామన్నా కూడా మా ఇక ఏదవుతుందో మరి ఏమవుతుంది పొద్దుగాల. ఆల్మోస్ట్ అయితే ట్రై చేసినాం, వీడి దాకా వచ్చే వరకు అయితే చీకటి అయిపోయింది. ఇగో వర్షానికి తడిసిపోతుంది, వర్షం పడుతుంది, స్టార్ట్ అయింది, తడిసిపోతున్నాం. సో మహితాపురం వాటర్ ఫాల్స్ ఏం లేదు. ఇగో ఈ కొండ ఉందా, ఈ కొండ నుంచి ఆంచెల్లి వాటర్ పడుతుంటే దాని కిందికి డౌన్లో పోవాలంట లోయలకు. ఆడికి పోతే అయిపోతుంది. కానీ ఒక వన్ అవర్ ట్రెక్కింగ్ ఉంటుందంట, అడవిలోకి వెళ్ళి నడుచుకుంటూ పోవాలంట. ఆడదాకైతే వెహికల్ పోదంట. సో ఆల్రెడీ కొంతమంది ఆడ ఉన్నారంట, కానీ ఇప్పుడు పోదామంటే అసలు ధైర్యం సరిపోతలేదు.
వన్ అవర్ అంటే ఆల్మోస్ట్ ఎయిట్ అవుతుంది. ఎయిట్ తర్వాత మళ్ళీ మనం ఎప్పుడు చీకటి అయిపోతుంది. సో అట్లా అని చెప్పి ఇంత దూరం వచ్చినాం. సో ఆ కొండని చూసినాం, అక్కడి నుంచి అయితే మనకు కనిపిస్తున్నాయి. సో సాటిస్ఫాక్షన్ అయింది. సో మీరు కూడా జర ఏమనుకోకూరి, ఇక మళ్ళా మా వాళ్ళు ఈడ ఉందాం అనుకో ఉండి రేపు పొద్దుగాల చూసుకొని పోదామంటారు. కానీ రేపు నాకు కొంచెం చిన్న దావత్ ఉండే, ఫ్యామిలీతో పక్కా ఆడికి పోవాలి, పోకపోతే మళ్ళీ ఇంట్లో లొల్లిలు అయితే అనవసరంగా. సో అట్లా అని చెప్పి ఆ వాటర్ ఫాల్ కాడికి అయితే పోలేకపోతున్నా.